హాయ్ అండి, welcome to my channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత అయితే ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేనండి, లాస్ట్ ఒక వీడియో పోస్ట్ చేశాను కదా ప్లాస్టిక్ డబ్బాల గురించి. నేనైతే ఏ డబ్బాలు పోస్ట్ చేశానో ఆ డబ్బాలు అయితే మొత్తం మొత్తం ఇలా అయితే మంచిగా నీట్గా వాష్ చేసేసుకొని మళ్ళీ ఎండలో ఆరపెట్టేసి, ఎండలో అంటే ఎండలో కాదు, కొంచెం ఎల్తెరలో ఇట్లా పెట్టేసి మంచి క్లాత్లతో తుడుచుకొని ఇట్లా అయితే అన్నీ అయితే వేసేసుకున్నానండి డబ్బాల్లో. మనకి ఏంటంటే ఇట్లాంటి డబ్బాల్లో వేసేసుకుంటే మనకి క్లియర్గా ఏ డబ్బాలో ఏముందని అనేసి తెలుస్తుందండి. అదే మనము స్టీల్ డబ్బాలో లేకపోతే ఏమైనా కలర్ఫుల్ డబ్బాలో వేసేసుకున్నాం అనుకోండి, ఎందులో ఏముందో తెలియదు. మనం ఏమంటారు, గోధుమ పిండికి బదులు మైదా పిండి వేస్తాం, మైదా పిండికి బదులు గోధుమ పిండి వేస్తాం, అట్లా ఉంటుందండి. నేనైతే మొత్తం ఈ టూ కబర్డ్స్లో అయితే ఇట్లా మొత్తం పేర్చేసుకున్నాను. బట్ ఏంటంటే నాకు ఇంకా డబ్బాలు సరిపోలేదు. ఇక్కడ చూసారా, ఇక్కడైతే మాత్రం కిచెన్కి సంబంధించినవి అంటే నాకు రోజువారీ అవసరానికి సంబంధించినవి అయితే కింద కబోర్డ్లో పెట్టుకున్నాను. ఎందుకంటే ఇది కొంచెం ఈజీగా అందుతుంది. పైవైతే కొంచెం అందుతుంది అనుకోండి, కొంచెం కష్టం, ఇట్లా చేయి పైకి ఎత్తి తీసుకోవాలి. నాకు ఇంకా ఎన్ని అంటే త్రీ త్రీ సెట్స్ తీసుకున్నాను, టూ కేజీస్ డబ్ బా డబ్బాలు, కానీ నాకు సరిపోలేదు. చిన్న డబ్బాలు కూడా తీసేసుకున్నాను, అవి కూడా సరిపోలేదు. ఇంకో టూ టూ బాక్సెస్ తీసుకోవాల్సింది. ఇక్కడైతే నేను చిన్న బాక్సుల్లో అయితే షుగరు, టీ పొడి, మళ్ళీ నాకు ఇక్కడ ఏంటంటే కారము, పసుపు, మసాలాసు. ఇక్కడ చూసారా, దీని నిండా అయితే కారము. ఇలా ఏంటంటే డబ్బాలు నాకు రోజు యూజ్ చేసుకున్నవన్నీ అయితే ముందుకు పెట్టుకున్నానండి. ఇదేంటంటే కొంచెమేనండి, ధనియాల పొడి, జీలకర్ర పొడి కొంచెం ఉందంటే అందులో కలిపేస్తున్నాను. పసుపు కూడా కొంచెమే ఉంది, అవన్నీ ప్యాకెట్లు ఓపెన్ చేసి వేసుకోవాలి. ఇట్లా అయితే ఇవన్నీ నాకు రోజువారికి ఇప్పుడు మనం కర్రీస్ యూజ్ చేసుకున్నప్పుడు ఇట్లాంటివన్నీ చిన్న చిన్న డబ్బాలన్నీ ముందు పెట్టుకున్నాను, పెద్ద పెద్ద డబ్బాలన్నీ వెనక పెట్టుకున్నానండి. చూసారా, నేనైతే ఇలా మొత్తం అయితే పేర్ చేసుకున్నానండి. ఇట్లా నాకు ఇంకా చాలా డబ్బాలు అవసరం ఉండే, కానీ ఏం చేస్తాం, ఉన్నంతలో అయితే సరిపెట్టుకున్నాను. ఈసారి వెళ్ళేటప్పుడు ఇంకొన్ని డబ్బాలు తీసుకోవాలి. ఇవైతే మాత్రం చాలా బాగున్నాయండి డబ్బాలు. మనము ఏం వేసినా క్లియర్గా కనిపిస్తున్నాయి, నీట్గా కూడా ఉన్నాయి. చూసారా, నేను ఇది డోర్స్ కూడా క్లోజ్ చేసి కూడా చూపిస్తున్నాను మీకు ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయి అనేది. మీ ఇంటికి ఎవరైనా వచ్చేటప్పుడు కూడా నీట్గా అనిపిస్తుందండి. ఇక్కడైతే నేను పడేసింది చెప్పాను కదా, పాతవన్నీ అయితే డబ్బాలన్నీ ఇట్లా పడేసానండి. ఇవి తోమేసైనా పెడతా, లేకపోతే డస్ట్బిన్లోనైనా పడేస్తాను, మళ్ళీ ఎందుకు యూజ్ ఉండదు కదా. ఇట్లా అయితే మాత్రం మళ్ళీ ఒకసారి <laughs> చూపిస్తున్నాను వీడియో మొత్తం. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినా సరే, ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే, వావ్ చాలా బాగుందని అనేసి అంటారండి. అనకు మాత్రం తప్పగా అంటారు, ఎందుకంటే అంత నీట్గా ఉందని నేను చూడగానైతే నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే చిన్న చిన్నవి మిగిలిపోయినవన్నీ అయితే ఇట్లా వేసేసుకున్నాయి. ఇట్లా అయితే మాత్రము చిన్న చిన్న డబ్బాలు, రెండు కేజీలు పల్లీలు, కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు ఇవన్నీ ఇట్లా పెట్టుకున్నానండి. ఇక్కడైతే ఈ గ్లాసెస్ అయితే మా వారు గిఫ్ట్ వచ్చిందండి. ఈ టీ కప్స్ చాలా బాగున్నాయండి. నేనైతే ఆ ప్యాకింగ్ చూపిద్దాం అనుకున్నా, వీడియో బట్ ఎక్కడో మిస్ అయిపోయింది, అది తీయలేదు. అందుకోసం అని అనేసి అయితే ఇప్పుడైతే మరే పనిలో పని అని అనేసి అయితే ఇట్లా చూపిస్తున్నా. గ్లాస్ సామాన్లు అయితే నాకు ప్లేస్ లేక ఒకదాని మీద ఒకటి అయితే అలా పెట్టేశానండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే like and share and subscribe.